కదా. తనకు వచ్చిన ఒక కీడు తలంపు వచ్చింది అనుకోండి, కీడు చెప్తాడు త్వరగా లేచి. ఎందుకు చెప్పనా? భయాన్ని. అదే మేలు చెప్తాడు. ఒకవేళ దేవుడు నీ ఫలాన్ని ఇవ్వబోతున్నా, నీకేం కాదు, ఇదిగో ధాన్యం ఎంత ఇవ్వబోతున్నా, ఎంత బంగారు అన్నారనుకోండి, తెలియదే నాకు దేవుడు ఇస్తాడని నాకు తెలుసుగా. ఇప్పుడు నేను చెప్పాను అనుకో, వీళ్ళందరూ ఏమనుకుంటారు, అమ్మో ఎంత వస్తుందని అనుకో అనుకుంటారని చెప్పను. ముందు ఈడే ఊహించేసుకో. గద్దింపుకు అసహించుకున్నవాడు నష్టపోయాడు. సత్పురుషుడు యెహోవా కటాక్షం చూపును, దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీరుస్తున్నాడు. దురాలోచన, ఏ ఆలోచన? అతనికి అతను ఊహించుకున్న ఆలోచన. దేవుడు ఆలోచన చూపించిన దర్శనం అందరికీ తెలియదు. ఎలా తెలుస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు చూపించినాడు, పరిశుద్ధాత్మ తెలియపరచాలి. మానవులకు ఎలా తెలుస్తుంది? నెబుకద్నెజరు రెండు సంవత్సరాలు ఏకదీక్ష కలగన్నాడు. ఎవరైనా చెప్పగలిగారా? ఆయన సంపద అంతా ఇచ్చి అనేక మందిని సంపాదించుకున్నాడు. ఎవరిని అనగా ప్రియులారా, మరి ఆయన సంపాదించిన చేతపడలు సంపాదించుకున్నాడు, పోషించాడు. తెలంగాణలో కూడా పోషించాడు. మరి చాలా మంది గాడి విద్య గలవారు, వీళ్ళందరినీ పోషించి ఆయన కళ వచ్చినప్పుడు ఇప్పమంటే వారు అంటారు, మేము దేవుడు ఆత్మ కలవమా? ఏదో దెయ్యం ఎలా చెప్పుద్ది? ఆలోచించండి. దెయ్యం కూడా కొన్ని సంఘటనలు ఇదిగో జరిగిపోతుంది చెప్పుద్దేమో కానీ దెయ్యము చేసే పని ఏంటంటే నశింపజేస్తాడు. దేవుడు మృతులను లేపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దెయ్యానికి దేవుడికి ఎంత అనుభవం ఉందో చూడండి. అందుకే ముందుగా శిక్షించి తర్వాత రక్షిస్తాడు దేవుడు. గద్దిస్తాడు, మీ లోపాటును బట్టి మీ క్రియలు చెడ్డవు కాబట్టి దీనిని విడిపించడానికైనా ముందు చూపిస్తాడు. ఒక దర్శనం ద్వారా, ఒక కలభావం ద్వారా నీ తేటపరుస్తాడు. అది చూచి ఒక్కొక్కరు ఏమనుకుంటారంటే, మేమే ఇరవై సంవత్సరాల కంటే పది సంవత్సరాలకు మా పుట్టు మొదలు కాల్చిన చర్చిలో ఉన్నాం, మాకు తెలియదు ఏముంటాయి, నేను కాక మొన్న వచ్చిన వాళ్ళు దేవుని ఎరుగున్న వాళ్ళు వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటారు. నిన్న కాక మొన్న ఎరిగిన వాళ్ళకి అన్నీ తెలియపరుస్తాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.